హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 26,000 కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపుల షెడ్యూల్, కొత్త వేతన స్కేల్స్ పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై ముఖ్యమైన వివరాలు ఇక్కడ ఉన్నాయి. 26,000 కోట్ల పెండింగ్ బకాయిల విడుదల గురించి అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు దాదాపుగా 26,000 కోట్ల వరకు ఉన్నాయని, వీటిని తక్షణమే విడుదల చేయాలి అని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ బకాయిల చెల్లింపుల కోసం షెడ్యూల్ రూపొందించి పనితీరు వేగవంతం చేయాలని అయితే ప్రభుత్వంపై ఉద్యోగ పెన్షనర్ల నుంచి ఒత్తిడి పెరుగుతోంది. 11వ పిఆర్సీ గడువు ముగింపు. సో ఈరోజు జూలై 2023 నాటితో 11వ పిఆర్సీ గడువు ముగిసింది. 11వ పిఆర్సీ కాలం పూర్తి కాలంలో అమలు జాప్యంతో ఉద్యోగులు పెద్ద మొత్తంలో ఆర్థిక నష్టం అయితే జరిగినట్టు ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయండి. కొత్త పిఆర్సీ 12వ పిఆర్సీ అమలు కార్యాచరణ ఇప్పటివరకు చేపట్టకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఇక 17 నెలలుగా ఆర్థిక నష్టం. 11వ పిఆర్సీ గడువు ముగిసిన తర్వాత, సో గడువు ముగిసి ఇప్పటికి 15 నెలలు పూర్తి అయిందండి. ఈ 15 నెలల కాలానికి సంబంధించి వేతన సవరణల పట్ల ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టమైన చర్యలు లేకపోవడం ఉద్యోగ సంఘాలకు ఆందోళన కలిగిస్తోంది. కొత్త పిఆర్సీ అమలుకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ ఇటీవలే వచ్చినప్పటికీ దీని అమలు ప్రగతి నిదానంగా ఉండటం ప్రశ్నార్థకమైంది. వేతన స్కేల్స్ గురించి అండి. ఇప్పుడు కొత్త వేతన స్కేల్స్ అమలు చేయడం ఉద్యోగుల ఆర్థిక భద్రతకు కీలకమని పేర్కొంటున్నారు. పెండింగ్ బకాయిలతో పాటు వేతన సవరణలు వెంటనే అమలు కావాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయి. ఉద్యోగ సంఘాల డిమాండ్లు: పెండింగ్ బకాయిల చెల్లింపు, 26,000 కోట్ల పెండింగ్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని అయితే కోరారు. ఈ చెల్లింపులకు సంబంధించి స్పష్టమైన షెడ్యూల్ ప్రకటించాల్సిన అవసరం ఉంది. 12వ పిఆర్సీ అమలు, 12వ పిఆర్సీని వెంటనే అమలు చేయాలని, 17 నెలల నష్టపరిహారానికి చెల్లింపులు చేయాలని డిమాండ్ చేశారు. పునరావాస చర్యలు, 11వ పిఆర్సీ పునరావాస చైర్మన్ తక్షణమే నియమించాలని అయితే కోరారు.
ఆర్థిక స్వేచ్ఛ కోసం చర్యలు. ఉద్యోగుల కోసం కొత్త వేతన స్కేల్స్తో పాటుగా మధ్యంతర భృతి ఐఆర్ చెల్లింపులను కూడా అమలు చేయాలని అయితే అన్నారు. ప్రభుత్వ స్పందనపై ఆశలు. ప్రభుత్వం ఈ సమస్యల పరిష్కారానికి సానుకూలంగా స్పందించాలని, పీఆర్సీ అమలు వేగతరం చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. పెండింగ్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకుంటే ఉద్యోగుల ఆర్థిక భద్రతకు గట్టి బలమైన సాయం అందుతుంది. ఇతరత్ర కొత్త పీఆర్సీ అమలు ప్రక్రియలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం అందినప్పటికీ దీనిపై మరింత స్పష్టత అవసరం అని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. 12వ పీఆర్సీ అమల్లో ప్రభుత్వం యథావిధిగా చర్యలు తీసుకోవడం కీలకం కానుంది. అలాగే పెండింగ్ బకాయిల విడుదలపై ఎస్టీయు డిమాండ్లు. రాష్ట్రంలో పెండింగ్ బకాయిల సమస్య. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు 26,000 కోట్లకు మించి ఉన్నాయని, వాటిని తక్షణమే విడుదల చేయాలని ఎస్టీయు ఉపాధ్యాయ రాష్ట్ర సంఘ అధ్యక్షుడు ఎల్ సాయి శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం శ్రీకాకుళంలోని క్రాంతి భవన్లో నిర్వహించిన సంఘం మధ్యంతర కౌన్సిల్ సమావేశంలో ఈ అంశం ప్రధాన చర్చకైతే వచ్చింది. ముఖ్య డిమాండ్లు మరియు విమర్శలు. బకాయిల విడుదల. ప్రభుత్వం బకాయిల నిర్లక్ష్యం వల్ల పెండింగ్ బకాయిల సమస్య ఇంకా కొనసాగుతుందని అయితే విమర్శించారు. 11వ వేతన సవరణ గడువు 2023 జూలైలోనే ముగిసిన దాని అమలులో జాప్యం జరుగుతోంది. కొత్త చైర్మన్ నియమించకపోవడం అనాగరికమని అభిప్రాయపడ్డారు. మధ్యంతర భృతి. మధ్యంతర భృతి ప్రకటించడంలో జాప్యం చేయడం ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక పరిస్థితిపై తీవ్ర దుష్ప్రభావం చూపుతుందని అయితే సాయి శ్రీనివాస్ గారు వ్యాఖ్యానించారు. పిఎఫ్ మరియు ఇతర లోన్లు, సరెండర్ లీవ్ చెల్లింపులు, పిఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు వంటి అనేక అంశాలు పెండింగ్లో ఉండటం ఆందోళనకరమని అయితే చెప్పారు. సిపిఎస్ రద్దు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలని మరోసారి డిమాండ్ చేశారు. సిపిఎస్ను కొనసాగిస్తే ఉద్యమ బాట తప్పదని హెచ్చరించారు. ఉపాధ్యాయులపై ఒత్తిడి, ఆవేదన. సెలవు రోజుల్లో పని. 10వ తరగతికి సంబంధించి 100 రోజుల యాక్షన్ ప్లాన్ను అమలు చేస్తూ ఉపాధ్యాయులపై అవసరమైన ఒత్తిడి తీసుకురావడం ప్రభుత్వానికి తగదని విమర్శించారు. ఆన్లైన్ యాప్లతో భారమంటూ డేటా నమోదు పనితో ఉపాధ్యాయులు అసంతృప్తికి లోనవుతున్నారని, ఈ భారం తగ్గించాలని అయితే కోరారు. కీలక ప్రతిపాదనలు. పదవీ విరమణ వయసు పెంపు. ఎంటీఎస్ ఉపాధ్యాయుల పదవీ విరమణ వయసు 62 ఏళ్లకు పెంచాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల హక్కుల పరిరక్షణ. పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించడమే కాకుండా ఉద్యోగులకు సంబంధించిన అన్ని అంశాలను ప్రాధాన్యతతో పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు.
సమావేశం వివరాలు. ఈ సమావేశంలో ఎస్టీయు జిల్లా ఇన్ఛార్జ్ డి శ్యామ్, రాష్ట్ర కార్యదర్శులు ఎస్ శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు ఎస్వి రమణమూర్తి, ఆర్థిక కార్యదర్శి పి రామకృష్ణ తదితరులు అయితే పాల్గొని వివిధ మండలాల కమిటీ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. తమ సమస్యలను అయితే వెల్లడించారు. మొత్తానికి ప్రస్తుతం ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు, సో వీటిని ప్రభుత్వం వెంటనే పరిష్కరించకపోతే ప్రక్షోభాలకు సిద్ధంగా ఉంటామని ఎల్ సాయి శ్రీనివాస్ హెచ్చరించారు. ఉద్యోగుల ఆకాంక్షలను నెరవేర్చడం కోసం ప్రభుత్వం చురుకైన చర్యలు తీసుకోవాలని, సరైన విధానాలను అనుసరించి అమలు చేయాలని అయితే కోరారు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు తాజా సమాచారం. Thank you for watching this video.